ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంజితాక్షీం అనిమాది చాపాం అనిమాదిరావృతై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి అందులో ఒకటి మేనరాశిలో రాహు ఉండగా మనకి కుంభరాశిలో రాహు ఉండగా మేనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో వెళ్తూ ఉన్నాడు అయితే ఇక్కడ మేన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించి కలుస్తూ వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశి మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృచ్చికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజవంగా రాజ్యోగం కలవడం మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తినేవారు రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులంతామవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం ధనస్సు వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ధనుల లగ్నం అనుకోండి ధనస్సు రాశి అనుకోండి మీకు మూడవ స్థానంలో రాహు ఉంటూ ఆ రాహు దగ్గరికి వక్రించిన శని వస్తున్నందుకు మూడో స్థానంలో ఈ శని కానీ రాహు కానీ ఎనర్జీస్ ఉండడం మంచిదే ఇది ఒక రకంగా ధైర్యాన్ని సాహసాన్ని లేనట్లయితే ఒక మొండిగా ఒక పని ఎలాగైనా అసలు నెట్టుకునేటువంటి శక్తిని ఇస్తాడు ఇక్కడ వెళ్ళేటువంటి శక్తిని అలాగే కాకపోతే ఇక్కడ పన్నెండవ స్థానంలో బుధుడు కుజుడు ఉంటూ దాని తర్వాత రవి కూడా వచ్చి చేరుతున్నాడు కాబట్టి ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలి ఇట్స్ వెరీ క్లియర్ ఇన్వెస్ట్మెంట్స్ తండ్రి గారు ఆస్తికి విషయం ఆస్తి విషయంలో ఏదైనా మీకు ఇబ్బంది పడనుందా అనేటువంటి విషయాన్ని అబ్జర్వేషన్స్ లో పెట్టుకోండి మూడో అంశము వివాహ జీవితం విషయంలో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చేటువంటి కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి ఆ యొక్క అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు మీరు ఈ ధనస్సు వారికి శుక్రుడు రవి కలిసి లాభంలో ఉన్నందుకు వ్యాపారస్తులకి ఇది మంచి సమయమే కాకపోతే వివాహ జీవితంలో జీవిత భాగస్వామితో ఉండేటువంటి గొడవలు మాత్రం కొంచెం ఉంటూ ఉంటాయి మీకు తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నందుకు అష్టమంలో గురువు ఉన్నందుకు ఒక రకంగా చెప్పాలంటే ధన అభివృద్ధిని ఇస్తుంది ఇది ఎందుకంటే గురువు అష్టమంలో ఉంటే రెండవ స్థానం చూస్తాడు కాకపోతే ఆయన నవంబర్ పన్నెండు వరకు ఉంటాడు దాని తర్వాత మళ్ళీ వకరిస్తాడు వకరించినందుకే సప్తమంలో ఉండేటువంటి గ్రహాలతో కనెక్ట్ అవుతుంది ఈ సప్తమం వైపు వెళ్తున్నటువంటి గురువు కొంత వివాహ యోగాన్ని కూడా కలిగింపజేస్తాడు కాబట్టి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇవ్వనుంది గుర్తుపెట్టుకోండి అయితే మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన మాత్రం లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలా మంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు ఒక క్లారిటీ మనం గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఎల్లనాడుసిన ఉంది మీకు ఫలానా కాల్స ప్రయోగం ఉంది అది గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్లనర్సినటువంటి ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమంటే నాకు వెళ్ళినాడిసింది మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం వెళ్ళాడుసిన గురించి మాట్లాడడానికి కాదు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాలా లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం పలానా దాంట్లో ఉందనుకున్నాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఉంది కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీ ఎలా చేరుకుంటామో అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లేదు ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఈస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్ లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అందులో వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ ఏంటి చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగిటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అది నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు పళ్ళునిచ్చేటువంటి చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడు తెంపేసి దాన్ని మామిడి తిన్నాం తిందామంటే కుదరదు ఫల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో మనం మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ని పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సంట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్ కు తిరిగి ఉండదు అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకు సిక్స్త్ అండ్ లెవెన్త్ లాట్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని ఆ పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో ఏలనాటి నడుసం ఉంది ఆ దాష్టం దాష్ట్రెండ్ ఉంది మీకు కాలుసై రోగం ఉంది ఇవి కాదు చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలిసిస్ గురించి అర్థం కాక పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా ఎల్నాడుసని మీరు మాట్లాడటం అంటుంటే నాకు చాలా ముందు ఉంటుంది అంటే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోని అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ఎల్నాడుసని మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్నాడుసన్లోనే అయ్యారు పిఎంగా మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయ జీరామారావు గారు రాజు చేయాలని మిమ్మల్ని ఏమి చేయదు స్లో టైప్ పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటారు అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది గుర్తుపెట్టుకోండి శ్రీ రం